So what I do is for my characters I do little bit of homework. ఎలా నించోవాలి ఈ క్యారెక్టర్
ఆవిడ మీకు చెప్పేవారా ఇలా చేయాలి ఇలా చేయాలి?
చెప్పరు చెప్పరు ఇవన్నీ చెప్పరు, చూసి నేర్చుకోవడమే.
చెప్పరా? ఓకే.
ఒక పర్సన్తో మనం, అది కూడా అంత పెద్ద యాక్టర్స్తో ఇన్నేళ్ళు ట్రావెల్ చేసినప్పుడు, ఓహో ఇది ఇలా ప్రిపేర్ అవ్వాలా, ఇలా మనం ఓకే ఈ ఎక్స్ప్రెషన్ ఇలా అన్నప్పుడు వస్తుందా, అలాంటివన్నీ మనకు అర్థమైపోతాయి.
ఓ సజెషన్స్ ఏముండవా?
ఆ,
నో. ఓకే
అదే చెప్పాను, she doesn't like rosy talk.
Okay
అరే అంటుంటారు, ఏదో అండి ఇంత బాగా చేశారు అంటే తనకు నచ్చదు. "ఆ, ఆ, సరే సరే అంటుంది అనమాట.
ఓకే. ఎందుకంటే ఇలాంటి అప్రిషియేషన్స్ అన్ని ఆవిడ బిగినింగ్ నుంచి విని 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 ఆవిడకి పెద్ద విషయం అనిపించదంట.
ఆ, she's పోబే.
ఎవరు ఒకసారి తమన్నా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, wow madam you're too gorgeous అంటే అని ఒక స్మైల్ ఇచ్చేసి పక్క తిరిగాను. అసలు నేను అంత పెద్ద కాంప్లిమెంట్ ఇస్తే ఏంటి ఆవిడ జస్ట్ ఒక జస్ట్ ఒక చిన్న స్మైల్ ఇచ్చి వెంటనే పక్కకు తిరిగారు.
అవును ఏ? అవును, ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ బా ఏం what so gorgeous అండి you look అన్నా అనుకో, "ఆ? అంటుంది. ఎందుకురా ఇచ్చావు కాంప్లిమెంట్?
ఎందుకు చెప్పాను అనిపించదా మీకు?
అవునా అద్దా అంటుంది సడన్ గా. She'll tease you. So it's like that with her.
But eleven years eleven to twelve years ఆవిడతో కలిసి ట్రావెల్ చేశారంటే అయ్యో మీరిద్దరూ లైక్ ఫ్యామిలీ అనుకోవచ్చు.
So ఆవిడ అండ్ విజయ్ కుమార్ గారు తెలుసా మీకు? శ్రీదేవి ఫాదర్ ఆయన.
యా.
సీమా గారు తెలుసా? సీమా మలయాళం యాక్ట్రెస్ సీమా గారు. So they are all very senior actors. మేము చేసిన రెండు ప్రాజెక్ట్స్లో వీళ్ళు ముగ్గురు ఉన్నారు.
Okay.
So when you work with great actors like that, మనకి వాళ్ళ ఆ, ఇది హావభావాలు, వాళ్ళ ప్రిపరేషన్స్, చిన్న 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 క్యారెక్టర్స్ కోసం వాళ్ళు ఎంత ప్రిపేర్ అవుతారు, ఎంత సీరియస్గా తీసుకుంటారు వర్క్ని అనేది అర్థమవుతుంది. So that develops you also as an actor.
Super. So ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కంటే కూడా ఇలాంటి లెజెండరీస్తో వర్క్ చేసినప్పుడు మీరు ఇంకా ఎక్కువ నేర్చుకున్నారని తెల్ అనుకోవచ్చా?
Definitely, yes yes definitely అండి.
okay. సో మూవీస్ చేశారు, సీరియల్స్ చేశారు. అట్ the same time సీరియల్స్లో కూడా అన్ని most of the times hit serials మీవన్నీ, కోకిలమ్మ కానివ్వండి,
అవును, గుప్పెడంత మనసు.
గుప్పెడ, యా అన్నీ కూడా mostly hit serials. And Padamati Sandhyaragam.
um, అవునండి.
So ఈ సీరియల్ దగ్గరికి వస్తే అసలు మీది వండర్ఫుల్ క్యారెక్టర్ ఇందులో.
ఉమ్, అవునండి.
సో సాఫ్ట్, ఎందులో చేసినా కానీ ఒక సాఫ్ట్ నేచరే కనిపిస్తుంది. మేబీ మీ ఫేస్ చూడగానే అందరికి అలాంటి క్యారెక్టర్ ఇవ్వాలని అనిపిస్తూ ఉంటుందేమో.
ఉమ్, అవును.
మిమ్మల్ని ఎవరు విలన్ చేయాలని చూడలేదా అండి?
విలన్ గీత అని ఒక సినిమా చేశాను నేను.
ఏది?
గీత అని, గీత అని సునీల్తో, సునీల్ అండ్ Hebah Patel.
గీత. ఓకే, తెలుగులోనా? Oh okay okay.
But unfortunately it didn't go well.
ఆహా ఓకే. సో అందులో మీరు విలన్ రోలా? దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే సాయి కిరణ్ గారికి విలన్ రోల్స్ దయచేసి ఇవ్వకండి, ఇచ్చినా అది వర్కౌట్ అవ్వదు అని చెప్పి అయితే అర్థమవుతుంది.
No, that's something foolish to say.
Yeah.
అలా అనుకుంటే రఘురామ్ చేసేవాడిని కాదు కదా. Padamati Sandhyaragam is very rough character. దీని సాఫ్ట్ క్యారెక్టర్ కాదు ఇది. దీంట్లో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ ఫైట్స్ ఉన్నాయి. ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కొట్టేశాను ఈ సీరియల్లో. అందరూ నా దగ్గర తిన్నారు, దెబ్బలు తిన్నారు. ఫైట్ సీన్స్, బుల్లెట్లో చేజింగ్స్, కర్రసాము, అది ఇది. This is a very rough character.
Rough character కానీ నెగిటివ్ క్యారెక్టర్ కాదు కదా సార్?
నెగిటివ్ కాదు, బట్ ఒక సాఫ్ట్ లుకింగ్ పర్సన్ ని నెగిటివ్ గా వాడుకోవడం అనేది చాలా క్లెవర్ మూవ్.
యా, నెగిటివ్ క్యారెక్టర్ ఎగ్జాక్ట్లీ. సో మీరు ఇప్పటి వరకు చేసిన క్యారెక్టర్స్ లో కూడా అన్నిట్లో కూడా లైక్ సాఫ్ట్ గా మీరు కనబడుతూ ఉంటారు. బట్ పడమటి సంధ్యారాగం ఈ సీరియల్లోకి వచ్చేసరికి కంప్లీట్ గా ఒక రఫ్ ఒక అబ్బాయి, ఒక రకంగా చెప్పాలంటే తెలుగు భాషలో చెప్పాలంటే ఒక మొరట అబ్బాయి అనుకోవచ్చు. ఓకే, ఇలాంటి క్యారెక్టర్ మీది ఒక మాస్ క్యారెక్టర్ అనుకోండి లేకపోతే. సో ఇలాంటి క్యారెక్టర్ చేస్తున్నారు. బట్ సడన్ గా ఇప్పుడు ఎపిసోడ్స్ లో చూస్తేనేమో మిమ్మల్ని ఒక వీల్ చైర్ లో కూర్చోబెట్టేసేసి అండ్ మీ తమ్ముడు కోసం అడుగుతూ ఉంటారు. అండ్ అంటే ఏదో సమ్ మనీ డిస్టర్బెన్సెస్ లైక్ అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కంపేర్ చేయాలి అని కాదు కానీ దూకుడు సినిమాలో ప్రకాష్ రాజ్ గారు గుర్తొస్తున్నారు నాకు కదా, కొంచెం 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 దగ్గరగా ఉంది ఆ క్యారెక్టర్.
టెంపరీలీ కొన్ని రోజులు
సో ఈ రోల్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? Because ఏంటంటే ఎవరు చూపించని వేరియేషన్స్ ఈ ఈ సీరియల్లో మీ గురించి చూపిస్తూ ఉన్నారు కదా, సో ఈ రోల్ గురించి ఏమంటారు?
ఇది one of my most favourite roles in my career అని చెప్పొచ్చు.
Okay.
చేసిన అన్ని సినిమాల్లో సీరియల్ అన్ని వరుసగా పెడితే I would say Raghuram is the top five లో I would consider Raghuram character.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.